డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
బీజేపీకి chandrababu అవసరం, బీజేపీకి పవన్ ఆయుధం. ఇప్పుడు దక్షిణాదిలో వినపడుతున్న మాట దేశ రాజకీయాలను, ముఖ్యంగా దక్షిణాది రాజకీయాలను ఏ మలుపు తిప్పుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. హిందుత్వ ఎజెండాతో పుట్టిన బీజేపీ ఉత్తరాదిలో తాను వేసుకున్న బలమైన పునాదులను మతం ఆధారంగానే వేసుకుంది. ఇప్పుడు అవే పునాదులను తమకు ఏమాత్రం బలం లేని దక్షిణాదిలో కూడా బలంగా వేయాలని బీజేపీ పెద్దలు వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఇందుకు వాళ్లకున్న ఏకైక మార్గం pawan kalyan అనే ఒక రాజకీయ పవర్ బాంబు మాత్రమే. సనాతన ధర్మాన్ని దక్షిణాదిన pawan kalyan కేంద్రంగా విస్తరించాలనేది బీజేపీ పెద్దల వ్యూహం. ఇప్పుడు పవన్ కు ఇస్తున్న ప్రాధాన్యత, పవన్ చేస్తున్న వ్యాఖ్యలు, పవన్ చేస్తున్న పర్యటనలన్నీ ఇదే కోణంలో కనబడుతున్నాయి. ఇటీవల కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో ప్రముఖ దేవాలయాలను pawan kalyan సందర్శించారు. వ్యక్తిగత పర్యటన అంటూ తన కొడుకును కూడా వెంట పెట్టుకుని వెళ్లారు పవన్. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత నుంచి pawan kalyan దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటనలకు శ్రీకారం చుడుతున్నారనే వార్త ఒకటి బయటకు వచ్చింది. ఆ వార్తలకు బలం చేకూరుస్తూ మరో ఏడాదిలో జరగనున్న తమిళనాడు, కేరళ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే pawan kalyan తాజా పర్యటన జరిగిందనే అనుమానాలు బలపడుతున్నాయి. తమిళనాడులో సనాతన ధర్మంపై యుద్ధం జరుగుతోందని బీజేపీ ఆరోపిస్తోంది. తమిళనాడు సీఎం తనయుడు ఉదయనిధి స్టాలిన్ ఇటీవల చేస్తున్న వ్యాఖ్యలు మతపరంగా హీట్ పెంచుతున్నాయి. ఈ తరుణంలో క్రేజ్ ఉన్న pawan kalyan ను తమిళనాట ప్రయోగిస్తే తమకు లాభం ఉండే అవకాశం ఉందని బీజేపీ అంచనాలు వేసుకుంటుంది. కేరళలో పెరిగిన మత ప్రచారం, తమిళనాట జరుగుతున్న సనాతన ధర్మ విధ్వంసం అన్నీ కూడా ఇప్పుడు బీజేపీ పవన్ భుజాలపై తుపాకీ పెట్టి కాల్చే ప్రయత్నం చేస్తోంది. తమిళనాడులో అన్నాడీఎంకే ఉన్నా సరే ఇప్పుడు నాయకత్వ సమస్యతో ఇబ్బందులు పడుతోంది. అందుకే బీజేపీ ఆ అవకాశాన్ని వాడుకుని బలపడాలని పావులు కదుపుతోంది. కేరళలో లెఫ్ట్ లేదంటే కాంగ్రెస్ అన్నట్టుగానే రాజకీయం ఉంటుంది. బీజేపీ ఎంత ప్రయత్నం చేసినా ఈ రెండు రాష్ట్రాల్లో అధికారం మాత్రం ఆమడ దూరంలోనే ఉంటుంది. అందుకే ఇప్పుడు బీజేపీ జాగ్రత్తగా పవన్ను రంగంలోకి దించింది. అక్కడి యువతలో సనాతన ధర్మ భావాలను పెంచాలని, అన్నామలై వంటి నాయకులను పవన్ను అడ్డం పెట్టుకుని షైన్ చేయాలని బీజేపీ వ్యూహం సిద్ధం చేస్తోంది. కేరళలో అక్కడి యువత మార్పు కోరుతుందని బీజేపీ తన అంతర్గత సర్వేలలో తెలుసుకుంది. ఇక తమిళనాడు కూడా మార్పు కోరుతున్నారనే అంచనాకు బీజేపీ వచ్చింది. కారణం మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో ఏకంగా 12 స్థానాల్లో బీజేపీ గెలవడం. అసలు ఏమాత్రం పట్టులేని తమిళనాట బీజేపీ ఈ స్థాయిలో పట్టు పెంచుకోవడం అనేది నిజంగా గొప్ప మార్పే. ఇలాంటి టైంలో కేరళ, తమిళనాడును ముడిపెడుతూ pawan kalyan సనాతన ధర్మ యాత్ర చేస్తున్నారనే అనుమానాలు బలపడుతున్నాయి. దక్షిణాదిలో కర్ణాటకలో మినహా మిగిలిన రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తులే గాని తనకు తానుగా ఎదిగే అవకాశం ఆ పార్టీకి లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ ను బలహీనపరుస్తోంది క్రమంగా. ఏపీలో టీడీపీని దూరం చేసుకునే అవకాశం లేదు. చేసుకుంటే తమకే నష్టమనే భావనలో బీజేపీ పెద్దలు ఉన్నారు. కేరళ, తమిళనాడులో మాత్రం బీజేపీ అలాంటి సానుకూల వాతావరణం లేదు. అందుకే ఇప్పుడు బీజేపీ తాను సొంతగా సనాతన ధర్మ పరిరక్షణను అడ్డం పెట్టుకుని పైకి రావాలని పావులు కదుపుతోంది. ఇలాంటి టైంలో ఫేస్ వాల్యూ ఉన్న pawan kalyan అయితే బాగుంటుంది అని బీజేపీ భావిస్తోంది. అందుకే modi పదే పదే pawan kalyan కు వాల్యూ ఇస్తూ ఉంటారు. బీజేపీని సపోర్ట్ చేసే జాతీయ మీడియా కూడా pawan kalyan ను లేపుతోంది. తాజాగా ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పవన్ వెళ్లిన సందర్భంగా modi ఇతర నాయకుల కంటే పవన్ కు ఎక్కువ వెయిట్ ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే దక్షిణాదిన తమ చేతిలో ఉన్న ఆయుధానికి మరింత పదును పెట్టాలని బీజేపీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగానే కనపడుతోంది. ఏం జరుగుతుందో చూద్దాం.